అలాగే కార్తీక మాసంలో దీపాలు వెలిగించుకునే వాళ్ళు ఎవరైనా సరే ఆవు నెయ్యితో కానీ, నువ్వుల నూనెతో కానీ, అవిసె నూనెతో కానీ దీపాలు వెలిగించుకోండి. ఈ మూడు నూనెలతో దీపాలు పెడితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అయితే కార్తీక మాసంలో దీపాలు వెలిగించుకునేటప్పుడు శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ చాలామంది దీపాలు పెడుతూ ఉంటారు. అయితే ప్రతిరోజు కార్తీక మాసంలో దీపాలు పెట్టలేని వాళ్ళు ఏం చేయాలి?
గాలి ఆడ ఫ్యాన్ బంద్ చేయి బిడ్డ.
ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ కార్తీక మాసంలో నెల రోజులు కూడా దేవాలయానికి వెళ్ళి దీపం పెట్టలేని వాళ్ళు ఏం చేయాలో స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు.
సైన్స్ మన సైన్స్
కార్తీక మాసంలో ఒక్క మూడు రోజుల్లో దీపాలు దేవాలయంలో పెడితే ముప్పై రోజులు దేవాలయంలో దీపాలు పెట్టిన ఫలితం కలుగుతుందని స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు.
అట్లా మంట వస్తుంది అందుకని అంత ఫాస్ట్ ఎగిరిపోతుంది.
ఆ మూడు రోజులు ఏంటంటే కార్తీక శుక్ల ద్వాదశి అంటే క్షీరాబ్ది ద్వాదశి, దీన్నే చిలుకు ద్వాదశి అంటారు. రెండో రోజు కార్తీక శుక్ల చతుర్దశి, దీన్నే వైకుంఠ చతుర్దశి అంటారు. మూడో రోజు కార్తీక పౌర్ణమి.